అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియసఖి. క్రీమ్ కలర్ ట్రాన్స్పరెంట్గా ఉన్న శారీ, దానికి తగ్గ స్లీవ్లెస్ బ్లౌజ్, లైట్గా మేకప్ అద్ది సింపుల్ జ్యువెలరీతో రతీదేవిలా రెడీ అయ్యి బెడ్రూమ్ని కలర్ఫుల్ ఫ్లవర్స్తో రెడీ చేసి ఆమె చేతితో చేసిన స్వీట్స్ని బెడ్రూమ్లో పెట్టి శోభనపు గది ఎలా ఉంటుందో అలా ముస్తాబు చేసింది ఆరు. అయ్యగారి కోసం డ్యూయట్స్ వేసుకుంటూ ఊహల్లో తేలుతున్న ఆరుకి కాలింగ్ బెల్ సౌండ్ వినిపించగానే ఈ లోకంలోకి వచ్చింది. వస్తాడు నారాజు ఈరోజు, రాని వస్తాడు నెలరాజు ఈరోజు, కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కెరటాల పైన అంటూ పాట పాడుకొని ఇక అతని కోసం వెయిట్ చేస్తోంది. గుండెల్లో ఎన్నో కోరికలు, కలవరింతలు, వాటన్నింటినీ ఆలోచిస్తుంటే మనసు ఒళ్ళు పరవశించిపోయింది. ఇక వస్తాడేమో అని మనసు కలవరపడుతుంటే గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. ఆమె అనుకున్నట్లుగానే డోర్ సౌండ్ వినబ వినబడడంతో తలెత్తి చూసి టక్కున డోర్ వెనక దాక్కుంది ఆరు. చీకటిగా ఉంది. లోపలికి వచ్చాడు హర్షిత్. లైట్స్ వేయడం కోసం స్విచ్ బోర్డ్ని వెతుకుతున్నాడు. అతడికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా వెనక నుండి హత్తుకుంది ఆరు. ఆమె స్పర్శకి నవ్వుకుంటూ ముందుకు తెచ్చుకున్నాడు హర్షిత్. ఇక తనని చూడాలని మనసు తప్పిస్తుంటే ఆరుని హత్తుకొని లైట్ స్విచ్ ఆన్ చేశాడు. ఇక బెడ్ లైట్ అవడంతో లైట్ డిమ్గా ఉన్న వెలుగులో ఆరుని కాస్త దూరం జరిపి చూశాడు. శృంగార రతీదేవిలా కనిపిస్తుంటే అతని కళ్ళు ఒక్కసారిగా చెదిరిపోయాయి. ఆమె అందానికి దాసుడవుతూ చూస్తూ ఉన్నాడు. ఆరు సిగ్గుతో కళ్ళు కిందకి దించి చూపులని నేలకు రాసిచ్చింది. ఆమె చేయి పట్టి బెడ్ మీద కూర్చోబెట్టి డిన్నర్ ప్లేట్ని చేతిలోకి తీసుకొని ఫుడ్ ఆమె నోటికి అందించాడు. ఇద్దరు కడుపు నింపుకొని, అసలు నిన్ను వదిలి ఇన్ని రోజులు ఎలా ఉన్నానో నాకు కూడా అర్థం కావట్లేదు. ఎవ్రీ సెకండ్ నీలో ఐక్యం కావాలి అనుకున్నాను, కానీ మనం అనుకున్నది జరుగుతుందా? ఆయన ఏదనుకుంటే అదే జరిపిస్తాడు కానీ అంటూ ఆరుని అతడి ఒడిలో కూర్చోబెట్టుకుంటూ పక్కనే ఉన్న స్వీట్ని ఆమె నోటికి అందించి అతడి పెదవులతో అందుకొని ఊరిస్తున్న తీయని పెదాలని అందుకొని అమృత మకరందాన్ని జురుకున్నాడు. ఆమెను వదిలి, మీ ఆడవాళ్ళలో ఏదో మాయ ఉంది, ఎంత కఠిన హృదయాన్నైనా కరిగించే శక్తి మీకు మాత్రమే ఉంది. మీ మనసుతో మీ అందంతో మమ్మల్ని బంధించేస్తారు. ఎంతలా అంటే ఇదిగో ఈ హార్ట్ నీకోసమే కొట్టుకుంటుందేమో అనేంతలా. చెప్పు బేబీ, ఏదో మాట్లాడతా అన్నావు, ఎందుకు చిన్న ఎన్ని రోజులు నన్ను వదిలి ఎంత దూరం ఎందుకు వచ్చావు?
నేను నువ్వు లేకపోతే ఎలా బ్రతుకుతాననుకున్నావు? సర్లే గానీ అయిపోయిన దాని గురించి ఎందుకు, ప్రజెంట్ ఎలా ఉన్నామా అనేదే ముఖ్యం. నువ్వు హెల్తీగా ఉన్నావు అంతే చాలు. ఈ ఎడబాటంటావా మన ప్రేమ ఇంకా బలపడడానికి మాత్రమే. ఏదైనా మన మంచికి. నువ్వు దూరంగా ఉంటే నేను ఎలా ఫీల్ అవుతున్నాను అని నాకు అనిపిస్తుంది. నీకు కూడా నా మీద ఇంకా ఎక్కువ ప్రేమ పెరుగుతుంది. సర్లే ఎలాగోలా కలిసిపోయాం కదా. సరే కానీ ఒక విషయం చెప్పనా? ఏంటన్నట్లు చూస్తూ ఉంది. You are looking so sexy baby, చాలా సెక్సీగా ఉన్నావు తెలుసా? నిన్ను ఇలా చూస్తుంటే నాకు పిచ్చెక్కుతోంది అనుకుంటూనే ఆమె పైట చెంగు పిన్ తీసి భుజం మీద బ్లౌజ్ని కాస్త పక్కకు జరిపి కొరికాడు. చాలా రోజులు కావడంతో అతడి స్పర్శ కోసం చూస్తున్న ఆరుకి అతడి పంటిఘాటు కూడా తీయగా అనిపించింది. ఆమె పెట్టుకున్న మల్లెలని గుండెల నిండా పీల్చుకుంటూ ఆమె చెంగుని తప్పించి ఆమె ఎద కన్నులకి విందు చేస్తుంటే నన్ను చాలా ప్రవోక్ చేస్తున్నావు అంటూ అతడి తలని గుండెలకి అదుముకున్నాడు. అతడి జుట్టు లోపలికి వేలు జోపించి నిమురుతుంటే అతడికి క్షణక్షణం కోరికలు ఉరకలు వేస్తున్నాయి. ఆమెను అమాంతం బెడ్ మీదకి చేర్చి మీద చేరిపోయి అతడి పెదవులు ఆమె ప్రతి అణువును ప్రేరేపింపజేసి ఇక సుఖతీరాలు తాకి ఎన్నో రోజుల ఎడబాటుని ఈ కలయికలో పూర్తి చేసుకొని తీయనిది ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమున్నది, ఏవేవో కోరికలు ఇదిలో జుమ్మని అంటున్నది. బాబోయ్ వదులు చిన్న, ఇంకేసేపు ఇలాగే ఉంటే ఖచ్చితంగా ఈ రేయేమో కానీ ఆ నలుగురు సాంగ్ అయితే పాడుకోవాల్సి వస్తుంది. ఏయ్ ఏంటి పిచ్చి మాటలు అంటూ తల మీద ఒక్కడి పీకాడు. అబ్బా అసలే ఒళ్ళంతా హూనమైందని నేనేడుస్తుంటే నువ్వేమో నన్ను కొడుతున్నావా? ఈరోజే కొత్తగా అనేట్లు ఏంటి ఆ అరవడం? ఎవరైనా వింటే ఏమనుకుంటారు? అందుకేగా బాబు హైదరాబాద్లో ఉంటే డిస్టర్బెన్స్ అవుతుందని బాంబేకి పట్టుకొచ్చావు. నేనెక్కడ పట్టుకొచ్చానే, నువ్వే కదా నా కోసం వచ్చేసావు అన్నాడు కొంటగా. చిచి నోరు తెరిస్తే అన్ని బూతులే అంటూ ఆమె గుండెల మీద ఉన్న హర్షిత్ని లేపడానికి ట్రై చేస్తుంటే అస్సలు కదలడం లేదు. ఏం తింటున్నావురా ఇంత బలంగా ఉన్నావు? లేగు, మొగుడిని పట్టుకుని రా ఏంటే? నా మొగుడు నా ఇష్టం, నేను రా అనుకుంటా బే అనుకుంటా, నీకెందుకురా? వామ్మో నీకేదో ఎక్కినట్లుంది అందుకే ఇలా మాట్లాడుతున్నావు. అవును తమరు రాత్రి ఫుల్లుగా మత్తులో ముంచారు కదా, అదే ఇంకా దిగలేదు. అయితే ఇంకోసారి స్టార్ట్ చేద్దామా అన్నాడు.
బాబు, మీరు నా మీద ఇలా దండయాత్ర చేస్తే ఇక నేను వెళ్ళాల్సింది హనీమూన్కి కాదు శ్మశ అని అంటుండగా ఆమె చెంప చెల్లుమనిపించాడు. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే వాయగొడతా. మరి ఇంకేమనాలి? ఆల్రెడీ నా ఎనర్జీ అంతా గాలి తీసేసిన బెలూన్లా మారిపోయింది. ఇక చాలు బాబా అంటుంటే ఈ ఒక్కసారి ఇక నిన్ను డిస్టర్బ్ చేయను ఇంకో రెండు గంటల వరకు. వామ్మో, రెండు గంటలైన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారా? ఇప్పుడు ఓకే అంటే రెండు గంటలు బ్రేక్ ఇస్తా, లేకపోతే ఈ డే మొత్తం నువ్వు నేను ఇలాగే ఉందాం అన్నాడు. వాళ్ళ అవతారాలని అప్పుడు చూసుకుంటుంది ఆరు. చిచి, మీకు సిగ్గులేదు, లెగుచిన్నా, చాలా ఆకలేస్తోంది, నాకైతే వండడానికి కూడా అవుతుందో లేదో అని భయంగా ఉంది, ప్లీజ్ ఇక చాలు అంటున్నా ఆమె మాటలు బయటకు రాకుండా పెదవులను అందుకుని ఇక మొత్తంగా ఆమెని ఆక్రమించాడు. సూర్య భగవానుడు తన పని తాను చేసుకుంటున్నట్లుగా వెలుగును విరజిమ్ముతుంటే, బాబోయ్ టైం చూడండి, బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది, లంచ్ అయినా తిననిస్తారా లేదా అంటుంటే నవ్వి మెడ దగ్గర కాస్త బెడ్షీట్ చెదిరి కనబడుతుంటే కొంటెగా చూసి కన్నుకొట్టాడు. దెబ్బకు పైకి లాక్కొని నిండుగా బెడ్షీట్ చుట్టుకొని బాత్రూంలోకి దూరింది ఆరు. వెళ్తున్న ఆమెని నవ్వుతూ చూస్తూ ఇక పక్కన హ్యాంగింగ్కి ఉన్న టవల్ చుట్టుకొని చెల్లా చెదురుగా ఉన్న బట్టలను చూసి నవ్వుకుంటూ తీసి మిషన్లో వేసి బెడ్ అసలు దాని రూపం మారిపోయి కనబడుతుంటే క్లీన్ చేసి కొత్త బెడ్షీట్ వేసి వాష్రూమ్కి వెళ్ళాడు. కాసేపటికి ఇది ఇంకా రావట్లేదేంటి అనుకుంటూ, హలో పాప, బాత్రూంలో డిస్కో డ్యాన్స్ చేస్తున్నావా? ఇంతసేపు ఏం చేస్తున్నావే? బాబు, తమరు చేసిన బీభత్సానికి ఒంట్లో ఎముకలు సున్నమయ్యాయి, లెఫ్ట్ హ్యాండ్ బోన్ విరిగిపోయిందేమో అని డౌట్ వస్తోంది, సోప్ రుద్దుకోవడానికి కూడా రావట్లేదు అని ఏడుపు గొంతుతో అంటుంటే ఓపెన్ the door అన్నాడు. బాబోయ్, నేను మాత్రం ఓపెన్ చేయను, మళ్ళీ నన్ను ఇలా చూసారంటే నా పని అంతే, మిమ్మల్ని కంట్రోల్ చేయడం నా వల్ల కాదు, నాకెక్కడ కంట్రోల్ తప్పాలో ఎక్కడ కంట్రోల్ చేసుకోవాలో బాగా తెలుసు, కానీ నోరు మూసుకొని డోర్ ఓపెన్ చేయి అనగానే ఏం చెప్పినా ఊరుకోడని హ్యాంగింగ్కి ఉన్న టవల్ తీసి చుట్టుకొని డోర్ ఓపెన్ చేసి డోర్ వెనక దాక్కుంది ఆరు. హర్షిత్ లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసి, నేను నిన్ను చూడని పార్ట్స్ కూడా ఉన్నాయా, ఎందుకంత బ్లష్ అవుతున్నావు అంటూ మెడ మీద చెస్ట్ మీద హైకీస్ మెరూన్ కలర్లో కనిపిస్తుంటే, ఈ కలర్ ఏంటే బాబు ఇంత కలర్ఫుల్గా నీ ఒంటి మీద అందంగా కనిపిస్తున్నాయి అంటుంటే చివాలన చూసింది. ఓకే ఓకే ఆగు, నేను నీకు బాత్ చేయిస్తా అంటుంటే, నువ్వా, వద్దు వద్దు ప్లీజ్ అంటూ అరుస్తుంటే, ఏయ్ అరవకు అని కసిరి ఆమె టవల్ తీస్తుంటే ప్లీజ్ చిన్నా అనింది. ఓకే కూల్ అంటూ లైట్స్ ఆఫ్ చేశాడు. ఓకేనా అంటూ ఆమె ఒంటి మీద టవల్ రిమూవ్ చేసి మెల్లగా బాత్ చేయించడం స్టార్ట్ చేశాడు. అతడి చేతులు చేసే మాయకి పైనుండి చల్లటి నీళ్ళకి ఆమె శరీరాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే చటుక్కున అతన్ని చుట్టేసింది ఆరు. హర్షిత్ వేసుకున్న డ్రెస్ తడిగా మారడంతో ఇద్దరి తనువులు పులకింతకి లోనయ్యాయి. ఇక సరస శృంగార స్నానాదులు ముగించుకొని బయటకు వచ్చి పద్ధతికి చీర కట్టినట్లు నేను నీకు చీర కడతాను ఓకేనా అంటూ ఆమె లేనప్పుడు ఆరు కోసం కొన్న చీరని వార్డ్రోబ్ నుండి తీసి ఆమెకు కట్టడం స్టార్ట్ చేశాడు. ఈ చీర ఎక్కడిది? చీర కట్టి ఆమె నుదుటిన పాపిట్లో కుంకుమ అద్ది లైట్గా జ్యువెలరీ వేసి జడలో పూలు పెట్టి పద అన్నాడు. ఎక్కడికి? గుడికి వెళ్దాం అంటుంటే నేను అడగకముందే తీసుకెళ్తున్నారు ఎందుకు అనింది. హ్యాపీగా ఉన్నాను కదా, దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవద్దా, పద అంటూ గుడికెళ్లారు. ఇక ఇద్దరి పేర్ల మీద అర్చన చేయించి కాసేపు గుడిలో కూర్చొని అక్కడున్న అనాథ పిల్లలకి బట్టలు సప్లై చేసి ఆర్ఫాన్కి తీసుకొచ్చాడు హర్షిత్. ఇదేంటి కొత్తగా కట్టించారా? బిల్డింగ్ చాలా బాగుంది అనింది. అవునమ్మా, మీ సారే కట్టించారు అనింది అందులో పనిచేసే సూపర్వైజర్. ఇక చాలా రోజుల తర్వాత చూస్తున్న పిల్లలందరినీ చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఆరు. ఆరుని చూసి పరుగున వచ్చి ఆమెను చుట్టేశారు. వాళ్ళతో కాసేపు మాట్లాడి ఆరు ఇదిగో పిల్లలందరికీ బట్టలివ్వు అంటుంటే అందరికీ ఇచ్చింది ఆరు. ఇద్దరు కలిసి రెస్టారెంట్ వెళ్ళి లంచ్ చేసి బాంబేలో ఉన్న ఫేమస్ ప్లేస్లన్నీ విజిట్ చేశారు. ఈవినింగ్ అవుతుందనగా అలసిపోయి ఆగ్జా బీచ్కి వచ్చి హర్షిత్ తొడిలో కూర్చొని అలల సవ్వడిని వింటూ అతనిని గట్టిగా హత్తుకొని నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. ఆమె రంగుల ప్రపంచం ఎంత బాగుందో. ఇక ఇసుకలో ఏదో గీయడం స్టార్ట్ చేసింది. ఏదో ఆకారం కనిపిస్తుంటే చూశాడు. ఇద్దరి అరిచేతుల్లో ఒక చిన్న పాప పాదాలున్నాయి ఆ డ్రాయింగ్లో. దాన్ని చూసి ఆరుని చూశాడు. ఆమెను హత్తుకొని చాలా బాగుంది అన్నాడు. Thank you. ఇక వెన్నెల వెలుగులో అక్కడంతా ఎవరూ లేరు. అక్కడే మట్టిలో పడుకున్న హర్షిత్, అతడి గుండెల మీద ఆరు ఈ లోకాన్ని మరిచి ప్రేమ విహారంలో విహరించారు. ఎంజీఎన్ని ప్రియసఖి అవగొట్టి ఇద్దామనుకుంటున్నాను. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.